హాయ్ అండి, మరో వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈ వారం ఫుల్గా వానలు పడుతున్నాయి కదా, అందువల్ల పోయినసారి నేను బాగా పుట్టగొడుగులు అయితే తిన్నాను. ఈ ఇయర్ మళ్ళీ తినాలనిపిస్తుంది, అందుకే చూడండి అడవికి వచ్చాను. పూరా అడివే. అయితే ఒక్క పుట్టకు పుట్టగొడుగు అయితే దొరికింది. ఒక్కటి తీసుకెళ్ళి ఏం చేద్దాం అని చెప్పి ఇంకా వెతుకుతూ ఉన్నా. ఆ చివరి నుంచి వెతుక్కుంటూ వచ్చిన ఆయాసం వచ్చేసింది. ఇంకా అటుపక్క పోతే దొరుకుతాయేమో నా ఆశ, కానీ ఏనుగులు వస్తాయని చెప్పి కరెంటు తీగలు అయితే కరెంట్ ఉంది, డేంజర్ అని చూడండి అక్కడ బోర్డులో రాసి ఉంది. ఇంకా బందరి చెట్లు ఎదుగుతూ ఉన్నా. నాకు పోయినసారి బందరి చెట్టుకుండానే ఓ అమ్మ ఇన్ని పుట్టగొడుగులు దొరికినాయి. ఇంకా రెండు మూడు పో చెట్లు ఎతికి వెళ్ళిపోదామని చెప్పి వెతుకుతూ ఉన్నాను. చూద్దాం రండి, ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, కనిపిస్తాయి, దొరుకుతాయేమో చూద్దాం. అక్కడి నుంచి ఎదుక్కుంటూ వచ్చిన ఒక్కటి దొరికింది. ఒక్కటి పెట్టుకొని ఏం చేద్దాం, జా దాని జతకి ఇంకా రెండు దొరికితే బాగుండు. ఇక్కడ ఉందా చూద్దాం. కారుముళ్ళు తప్ప పుట్టగొడుగు జాడేలే. మొత్తం బందిరి చెట్లు మొత్తం ఎదికేసిన. ఏడన్నా రెండు పుట్టగొడుగులు దొరికితే దాని జతకి ఇంటికి వెళ్ళిపోదును. ఈ కారు చెట్టు ముండు చెట్టు తప్ప ఏం కనబడట్లేదే. దేవుడా, నాకు రెండు పుట్టగొడుగులన్నా కన్నులో కనిపినాయ్యా తండ్రి. ఇంకా ఫైనల్గా ఆ చెట్టు దగ్గర చూద్దాం. ఆ చెట్టు చూసి ఆ రెండు చెట్లు చూసి వెళ్ళిపోదాం. ఇంకేం చేస్తాం మనం మాత్రం. దొరికితే సరే, దొరకకపోతే ఇంకంతే. సో అమ్మా అబ్బే ఏం లేదు, అసలు సాదాగా అట్లే ఉంది. పుట్టగొడుగు కాదు కదా, సద్దిమూట కూడా లేదు ఈడ. ఇంకా రెండు ప్లేస్లు చూద్దాం. మన లక్ దొరికితే వండుకుంటాం, దొరకకపోతే వెళ్ళిపోదాం. ఇట్లా డీమార్ట్లో అయితే ఎక్కడైనా దొరుకుతాయి, తింటాం. కానీ నేచురల్గా పుట్టేవి అవి తిని టేస్ట్ అండి. ఏటే అసాగు ఫైనల్గా పుట్టగొడుగులు దొరకలేదు, కానీ ఈ నాలుగు పక్షి గుడ్లు దొరికినాయే. అయ్యో పాపం, మనం ఎత్తుకెళ్ళి తినేస్తే ఎలా, చచ్చిపోతాయి కదా. మనం తిని మనకి ఏమొస్తుంది, కానీ అదన్నా ఉంటే పిల్లలు చేస్తుంది. మనం ముడితే మైలైపోతుంది, ముట్టుకుంటే మైలైపోతుంది. గుడ్లు పక్షి గుడ్లు అలానే ఉన్నాయి. ఇంకా అలానే వదిలేసి మనం చిన్న వీడియో తీసుకుని వెళ్ళిపోదాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నా, మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. మీ సపోర్టింగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటా. ఇట్లు మీ బాను. టాటా, బాయ్ బాయ్ అండి. మరో కొత్త వీడియోతో మేము ముందరకు వస్తాను మరి. సీ you. ఇంకేంటి ప్లీజ్.